హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే ధాన్వి ఫ్యాషన్కి వచ్చామండి. మంగళగిరి డిగ్రీ కాలేజ్కి ఆపోజిట్లోనే మనకి ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ తెలుసుకోవటానికి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాల్ చేసేయండి, చక్కగా డైరెక్షన్స్ ఇస్తారు. ధాన్వి ఫ్యాషన్స్ అని మీరు గూగుల్లో టైప్ చేసినా కూడా అడ్రస్ అయితే చక్కగా వచ్చేస్తుందండి. ధాన్వి ఫ్యాషన్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో మన ఇంటికే వచ్చేస్తుందండి. మంగళగిరి పట్టు శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. Please do subscribe and support me. APKK collections అని ఉంటుందండి. చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ బటన్ ప్రెస్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ ముందు. ఈ రోజు ఈ వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా సూపర్ ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆఫర్ ప్రైజెస్ కూడా చూసేద్దాము. Let's start the video.
Hi అండి, welcome to Dhaanvi Fashions. Again this is Srikanth. So మా స్టోర్ మంగళగిరిలో ఉంటుందండి. సో ఈరోజు వచ్చేసరికి మీకు దసరా ఫెస్టివల్కి మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి, కొత్త కలెక్షను. సో ఇవన్నీ 9 కలర్స్ అండి, మీరు చూడండి. మీకు ఫస్ట్ చూపిస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ కట్టుకుంటారు కదా డే ప్రకారం. ఫస్ట్ రోజు white, red, royal blue, yellow, green, grey colour, orange, peacock green, pink colour. So ఇలా 9 days 9 colours ఎవరికైనా కావాలన్నా కానీ మన దగ్గర ఉన్నాయండి. సో దానికోసం ఈ ఫెస్టివల్ కానీ నేను చెప్పి నేను కలర్స్ మన దగ్గర ఇంకా ఉన్నాయి వేరే బోర్డర్స్లో. సో ఇవైతే మీకు 9 కలర్స్ ఎవరికైనా కావాలన్నా, పర్టికులర్ కలర్ కావాలన్నా సో మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి అండి. ఆ పర్టికులర్ కలర్ని మీకు ఏ బోర్డర్లో కావాలన్నా కానీ మేము అరేంజ్ చేసి చెప్తాము. ప్రైజెస్ వేరియేషన్ ఉంటుందండి, యాజ్ బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది. బట్ నా దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి, ఈ 9 డేస్కి కావాల్సిందని చెప్తానికి నేను ఈ వీడియో స్టార్టింగ్ మీకు చెప్తున్నానండి. సో అండ్ మన కలెక్షన్లోకి వెళ్దాం. మీకు బడ్జెట్లో అండి ఇది మీకు వితౌట్ బోర్డర్లో వస్తుందండి. ఇది జరీ 3 లైన్స్ చెక్స్ అండి, ఇవి కాంట్రాస్ట్లో వస్తాయండి. ఇవి తీసుకుంటే ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో వస్తాయి బ్లౌజ్ అండ్ పళ్ళు. మీకు మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. వాడి మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి మీకు. సో ఇలా కలర్స్ వస్తాయండి, కాంట్రాస్ట్లో వస్తాయి. మీకు క్విక్గా చూపిస్తాను.
Borderless అలా చెక్స్.
అవునండి, ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి, మీకు కాంట్రాస్ట్లో వస్తాయి. ఇవి కలర్ కనబడటానికి ఓపెన్ చేస్తున్నాను క్విక్గా. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే నేను నార్మల్గా పెడుతుంటే కలర్ అర్థం అవ్వట్లేదు. సో అందుకని ఓపెన్ చేస్తున్నానండి. సో ఎవరికైనా నచ్చితే, సో నేనేంటంటే కొద్దిగా లెంత్ అయినా పర్లేదు వీడియో ఓపెన్ చేసి చూపిద్దామని, ఎక్కడ స్కిప్ అవ్వకుండా క్విక్గా చూపిస్తానండి, చూసుకోండి.
Price sir?
Price వచ్చేసరికి మ్యామ్ ఇది 1800 పడుతుంది మ్యామ్ ఆఫర్లో.
ఓన్లీ 1800కి ఆల్ ఓవర్ చెక్స్ శారీ. ఇది కాంట్రాస్ట్,
అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మీకు మంచి జరీ ఉంటుంది చూడండి. ఇవన్నీ కలర్స్ అండి. సో ఎవరికైనా నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి, స్క్రీన్ షాట్ తీసి. Thank you. Next మోడల్లోకి వెళ్దాం. సో ఇంకొక మంచి మోడల్తో వచ్చేసానండి మీ ముందుకి. లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ ఇచ్చారు అన్నిటికీ, మన మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సో అందుకని వీటిలోనే కొత్త మోడల్ తీసుకొచ్చానండి. డోరియా స్టైల్లో రిచ్ పళ్ళు వస్తుంది. సో మీకు ఆల్ ఓవర్ చూడండి, మీకు మీనాకారి బుట్ట వచ్చిందండి. అండ్ మీ గ్యాప్ బోర్డర్లో కూడా బుట్ట వస్తుంది, మంచి గోల్డ్ బోర్డర్లో ఉందండి. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుందండి. సో క్విక్గా కలర్స్ చూపిస్తా అండి. ఇది కూడా బడ్జెట్లో ఉంటుందండి, మీకు మంచి బడ్జెట్లో వస్తుంది ఇది. లైట్స్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయండి వీటిలో. క్విక్గా చూపిస్తాను చూడండి. మంచి గ్రీన్ అండి, ఇది పేస్టల్ గ్రీన్,
క్లాసీ లుక్ ఉందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది.
చాలా క్లాస్గా ఉంటుందండి. మీకు బుటీ వస్తుంది ఆల్ ఓవర్, మీకు గ్యాప్ బోర్డర్లో మీకు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. మీకు సజెషన్స్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి, వీడియోలో కమెంట్స్ చేస్తే మాకు అర్థమవుతుంది. మీకు ఏమైనా కావాలన్నా, ఏదైనా మోడల్ కావాలన్నా, ఏమైనా మేము ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, ఏమైనా మీ సజెషన్స్ ఉంటే మీకు ఆ వీడియోలో కమెంట్ చేస్తే ఈజీగా మాకు ఉంటుందండి. మీకు అప్డేట్ చేస్తాం మేము, ఏమైనా సజెషన్స్ ఏమైనా ఉంటే తీసుకొని.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగా తీసుకున్నారండి. పేస్టల్స్,
పేస్టల్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయండి కాంబినేషన్స్.
వావ్, చాలా బాగుందండి.
బచ్చల పండు కలర్ అండి ఇది చూడండి, మంచి మీకు బుట్టి కూడా నీట్గా కనపడుతుంది.
గోల్డ్ వచ్చేటప్పటికి బాగా రిచ్ లుక్లో కనిపిస్తుంది. మళ్ళీ గోల్డ్ అడుగుతున్నారు కదండి, సిల్వర్తో పాటు గోల్డ్ కూడా రన్నింగ్లో ఉంది.
అవునండి, గోల్డ్ అడుగుతున్నారు, అందుకనే మనం
వావ్, ఈ శారీ కూడా చాలా బాగుంది. గ్యాప్ బోర్డర్తో పాటు మళ్ళీ మనకి బుట్టి కూడా వచ్చింది కాబట్టి హైలైట్గా ఉంది. ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా ఉంది శారీ అంతా. అన్ని కలర్స్ ఉన్నాయండి, పేస్టల్స్, డార్క్స్ కాంబినేషన్ చాలా బాగా తీసుకున్నారు. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీరు ప్రైస్ చెప్పలేదు,
ప్రైస్ చెప్తా మేడం. ప్రైస్
చాలా బాగుందండి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో, మీకు సెలెక్షన్కి కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ రావు ఆఫర్స్. మేము మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నామండి. ఇది చూడండి, కలర్ చూడండి, అసలు సెల్ఫ్లో వచ్చింది మీకు కలనేత,
సెల్ఫ్లో వచ్చింది, కల్నేత కలర్ ఎంత బాగుందండి, చాలా బాగుంది.
చాలా షైనింగ్గా ఉంది కూడా.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
ప్రైస్ ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నానంటే మీరు ఎలాగో తక్కువ చెప్పేస్తారని నాకు భయం, అందుకని ముందే అడుగుతున్నాను నేను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చే కలర్స్తో పాటుగా కొత్త పేస్టల్ కలర్స్
దీ లైట్ కలర్స్ కొన్ని మోడల్స్లో వేయిస్తామండి మీకు. అవి దీంట్లో బాగా కుదిరినాయి కాంబినేషన్స్ అవన్నీ మీకు.
కాంబినేషన్స్ కుదిరినాయి. చూడండి ఎంత బాగుందో బుట్టి
చూడండి, అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
ఫుల్గా గోల్డ్తో ఇచ్చేసారు.
సో మీ ప్రైస్ వచ్చేసరికి అండి ఇది మీకు 3900 పడుతుందండి. ఇది
ఓన్లీ 3900 రూపీస్కి. చూడండి బోర్డర్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే శారీస్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు.
దీంట్లో అండి కొద్ది డోరియా స్టైల్ ఉన్నాయండి, కొద్ది గట్టినైతే ఉన్నాయి, బట్ ప్యాటర్న్ ప్రైజింగ్ సేమ్ వస్తుందండి.
అవును,
సో నెక్స్ట్ మోడల్కి వెళ్దామండి. సో నెక్స్ట్ అండి ఇది కొద్దిగా కాస్ట్ ఉంటుందండి ఇది, ఎందుకంటే దసరాకి కట్టుకోవచ్చు ఇది, దసరా రోజు అంటే బాగా రిచ్గా ఉంటుంది.
వావ్, చాలా పెద్ద బోర్డర్ ఉందండి.
సో చూడండి, మీకు కంచిపట్టు శారీ మళ్ళీనే ఉంటుంది ఇది. చూడండి, ఆల్ ఓవర్ బుడ్డ వచ్చి వచ్చేసాయి మీకు. కాంబినేషన్ చూడండి, గ్రీన్కి లావెండర్ వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్. మామూలుగా అయితే రెడ్ పింక్ అట్లా ఇస్తారు, ఇది లావెండర్ వచ్చారు, ఇది డిఫరెంట్ ఉంది.
సో దీంట్లో ఫ్యూ కలర్స్ ఉన్నాయండి, బట్ ఏంటంటే కొద్దిగా గ్రాండ్గా ఉన్నాయి కదా, ఈ ఫెస్టివల్కి మనం చూపిద్దామని మన వ్యూవర్స్కి నేను తీసుకున్నానండి ఈ మోడల్. బట్ మీకు ఎవరికైనా నచ్చితే చూడండి. చూడండి, పింక్కి royal blue, baby pink, dark and light combination అండి. రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుందండి.
కంచి పట్టు చీరల్లో వచ్చే కాంబినేషన్స్ లుక్స్ కూడా అట్లానే ఉంది, కానీ లైట్ వెయిట్ శారీస్
అంతే గ్రాండ్గా ఉంటుందండి కట్టుకుంటే, లైట్ వెయిట్గా ఉంటాయి. మీకు ఏంటంటే అంత కంచిపట్టు వచ్చినంత హెవీ రాదండి, బట్ మీకు కొద్దిగా బరువు ఉంటుందండి, చెప్తున్నా కదా, బరువు లేదని నేను చెప్పను. Because శారీ జరీ మీకు అంత జరీ ఉండటం వల్ల ఆటోమేటిక్గా కొద్ది వెయిట్ ఉంటుందండి.
zari వల్ల
బట్ ఆ గ్రాండ్నెస్ కావాలంటే కొద్ది వెయిట్ మనం బేర్ చేయాలి మ్యామ్.
ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ట్రెడిషనల్గాను ఉన్నాయి, అలాగే కొత్త కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
చూడండి మ్యామ్,
చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయే తీసుకున్నామండి, ఎందుకంటే కాస్ట్ మనము రీజనబుల్గా పెట్టాలా అండ్ కొద్ది కాస్ట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మేము కూడా మంచి కలర్స్ పిక్ చేసుకుని చేసామండి. చూడండి, కలర్ అయితే వచ్చిందండి ఇది.
ఇది కలర్ షేడ్ వచ్చింది కదండి, చాలా నిండుగా ఉంది.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది.
Price sir?
So ఈ ప్రైస్ వచ్చేసరికి 6500 పడుతుంది మ్యామ్ ఇది. ఎవరికైనా కావాలంటే చూడండి, కొద్ది బడ్జెట్లో కాకుండా కొద్దిగా హైలో ఉంటుందండి.
6500.
వచ్చేసరికి అండి మన జూట్లో వస్తుందండి, కొత్త కాన్సెప్ట్ అనమాట. సో మనం జూట్ చెక్స్ అవన్నీ పెట్టామండి మన స్టోర్లో, బాగా రెస్పాన్స్ వచ్చింది. దాంట్లోనే కడ్డీ బోర్డర్లో తీసుకున్నామండి మనం. కడ్డీ బోర్డర్లో ఇలా జూట్ చెక్స్ వస్తాయి ఇది. అండ్ మీకు పళ్ళు చూడండి, పళ్ళు మీద కూడా కొద్దిగా డిఫరెంట్గా లాగాము డిజైన్ కూడా,
ఓకే, డైమండ్ షేప్ వచ్చింది.
డైమండ్ షేప్ లాగాం. అండ్ మీకు యాజ్ యూజువల్ లైన్స్ బ్లౌజ్ వస్తుందండి. మంచి హ్యాండ్లూమ్ శారీ అండి. చూడండి మీ కాంబినేషన్
బోర్డర్ వచ్చి మనకు 150 వచ్చింది.
150 బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే,
దీంట్లో కలర్స్ చూద్దామండి.
అన్నీ మనకి కాంట్రాస్ట్ వస్తాయండి పళ్ళు అండ్ బ్లౌజ్.
అవునండి, కాంట్రాస్ట్ వస్తాయండి.
వావ్, చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్
చూడండి అండి, కొత్త మోడల్ అండి ఇది, మనం చేయించాము. మనం ఎప్పుడు కొత్తగా ట్రై చేస్తూ ఉంటామండి, ఏదో ఒకటి డిఫరెంట్గా కస్టమర్కి చూపించాలని. బచ్చల పండుకి గ్రీన్ కలర్ అండి, లైమ్ గ్రీన్ చూడండి.
బాగుంది. ఓన్లీ జూట్ లైన్స్తో వితౌట్ బార్డర్ అయితే చూసాము. ఈ షాప్లోనే మనం పెద్ద బార్డర్స్తో కూడా చూసామండి జూట్ లైన్స్ తోటి.
కాఫీ కలర్కి 150 బోర్డర్ అండి ఇది.
ఇవి 150 బోర్డర్. బాక్సెస్ టైప్లో రావటం వల్ల మల్టీ కలర్లా అనిపిస్తుంది, బట్ టూ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ.
ఇది నేత కూడా మార్చుకుంటూ ఉండాలి మేడం కండి, ఎందుకంటే వీవింగ్ కూడా కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే ఒకే కండి కాకుండా
ప్రాసెస్ టైం పట్టింది.
టైం పడుతుంది. జూట్ నేసిన
లుక్స్ కూడా అలాగే ఉంది మరి ప్లెయిన్ శారీ కంటే ఇవి చెక్స్ వచ్చేటప్పటికి ఇంకా నిండుగా ఉంది కదా, డిఫరెంట్గా లుక్ వైజ్. ఈ కలర్ కూడా బాగుందండి,
క్విక్గా చూపిస్తున్నాను అండి కలర్లు. దీంట్లో చాలా చేయించాం మనం, క్విక్గా చూసేయండి మీరు. Black and
green and lines వస్తాయండి బ్లౌజ్లో.
ఇది వచ్చేసరికి బ్లాక్ కాదండి, ఇది గ్రీన్ వచ్చిందండి, bottle green with black combination, black లాగా ఉంది.
అవును.
బట్
ప్రైస్ సార్
ప్రైస్ ఇది వచ్చేసరికి 3500 మ్యామ్ ఇది.
3500 రూపీస్కి మనకి చెక్స్ ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, జూట్ వీవింగ్.
ఇది మన మగ్గాలు కాబట్టి, సొంత మగ్గాలు కాబట్టి మనం ఈ ప్రైజింగ్ ఇవ్వగలుగుతున్నాం మ్యామ్ ఇది. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజింగ్ ఇస్తాం మనం.
150 బోర్డర్.
మీరు అది అబ్జర్వ్ చేసే ఉంటారు, చూసుకుని ఉంటారు బయట వాళ్ళతో మనది 150 బోర్డర్ కానీ ఏదైనా కానీ.
ప్రైజింగ్ కూడా మనది రీజనబుల్గా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఎవరైనా కొద్దిగా స్టోర్కి వచ్చి కలెక్షన్ చూడండి. మేము మాది ఒక్కసారి
స్టోర్కి వస్తే ఎక్కువ మోడల్స్ చూడొచ్చు.
కొత్త స్టోర్ కాబట్టి కొద్ది కలెక్షన్ పర్లేదు, మేము కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తూనే ఉన్నాం. ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం, కొత్త కొత్త మోడల్స్ తీసుకొస్తున్నాము. స్టోర్కి రండి, మీకు ఎవరికైనా రీసెల్లింగ్ కానీ బల్క్లో పర్చేజ్ చేయాలన్నా కానీ మేము ఇస్తామండి మంచి ప్రైజింగ్. సో ఇది చూడండి, మంచి కాంబినేషన్ అండి. ఇది
ఇది బ్లాకే కదండి, black and green.
black and parrot green వచ్చిందండి. అదే మెహందీ గ్రీన్ వచ్చింది.
సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మెహందీ గ్రీన్ విత్ బ్లాక్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
నెక్స్ట్ మోడల్ అండి మీకు రుద్రాక్షలో వస్తుందండి. రుద్రాక్ష బోర్డర్ వస్తుంది. మీకు శారీ మొత్తం సెల్ఫ్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ లైన్స్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మీకు. శారీ మొత్తం మీకు సెల్ఫే అండి, బట్ సెల్ఫ్ రుద్రాక్షలో సెల్ఫ్.
రుద్రాక్షలో సెల్ఫ్
సో
రుద్రాక్ష బార్డర్ కూడా పెద్దది ఉంది. సైజ్ ఎంత ఉంటుందండి బార్డర్ ఇది?
ఇది వచ్చేసరికి 250 దాకా ఉంటుంది మేడం, 250 అబోనే ఉంటుంది.
పైన కూడా 150 బార్డర్ ఉంది.
పైన 50 బోర్డర్ వస్తుంది. సో ఇవన్నీ కలర్స్ అండి. దీంట్లో క్విక్గా చూపిస్తాను కలర్స్ చూడండి, కలర్స్ చూడండి అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. చూడండి, దీంట్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి.
లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి, షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా. ప్రైస్ సార్
ప్రైస్ వచ్చేసరికి 2900 ma'am, pure handloom.
Only 2900కి మనకి పెద్ద సైజ్ బార్డర్ అండి రుద్రాక్షలో.
అన్ని కలర్స్ అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా
ఆరెంజ్ కావాలన్నా ఉన్నాయి, రెడ్, మెటాలిక్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఆరెంజ్ కావాలన్నా ఉన్నాయి మేడం.
మీకు ఏ కలర్ కావాలన్నా ఎంచుకోవచ్చు. ఇంకా మీరు ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. ప్రైస్ అయితే పక్కా రీజనబుల్ అండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనం దాన్విలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ మోడల్స్ అయితే చూడొచ్చు. మంగళగిరి పరిసరాల్లోకి వస్తే తప్పకుండా ఒకసారి అయితే షాప్ని విజిట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి అండి మీకు ఇది కూడా మన దసరాకి ఫెస్టివల్కి అండి, కొద్దిగా హెవీగా ఉండటానికి మనం పట్టుబై పట్టు అడుగుతున్నారు కస్టమర్స్, వ్యూవర్స్ మమ్మల్ని. సో అందుకని పట్టుబై పట్టులో కూడా చేయించామండి. ప్యూర్ పట్టుబై పట్టు వస్తుంది ఇది, మంచి గ్రాండ్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. మంచి బచ్చల పండు కలర్కి అండి, ఎల్లో కాంబినేషన్ అండి.
చాలా బాగుందండి. బుట్టీస్ మనకి ఇక్కడ 2 టైప్స్ వచ్చాయి కదా.
అవును మేడం, చూడండి, మీకు ఈ బుట్టి ఈ బుట్టి వేరు ఉంటుంది మీకు. అండ్ మీకు బోర్డర్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్ ఇది. ఎందుకంటే పట్టు బై పట్టు కదా ఇది. పొడుగును ప్యాక్ రెండు మీకు పట్టు వస్తుంది. అండ్ మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
రిచ్ పళ్ళు ఇచ్చారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. సో దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇది లైట్ వెయిట్ వస్తాయండి, చాలా లైట్ వెయిట్ వస్తాయి, బాగా షైనీగా ఉంటాయి. ఈ ఫెస్టివల్కి మీరు మంచిగా కట్టుకోవచ్చు. ఇది అమ్మవారికి పెట్టాలన్నా కానీ, మీరు అమ్మవారి ముందు కట్టుకోవాలన్నా కానీ చాలా బాగుంటాయి.
Pure saris.
Pure.
Wow! Super combination అండి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ అదిరిపోతాయి మ్యామ్ మన స్టోర్లో. దానికి మటుకి
ఫెస్టివల్ వైబ్స్ అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయో శారీస్, చాలా నిండుగా ఉన్నాయి. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అనమాట. ప్యూర్ శారీస్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. లుక్స్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. కట్టుకుంటే కూడా అంతే కంఫర్ట్ ఉంటుందండి. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి అండి, తప్పకుండా వీళ్ళు స్క్రీన్ షాట్ కొడతారండి ఇది మటుకి.
లైట్ పింక్కి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. హెవీ పెద్ద పెద్ద పట్టు చీరల్లో వచ్చే కలర్ కాంబినేషన్ అనమాట. 30,000 అట్లా
చాలా క్లాస్గా ఉంటుంది మేడం ఈ కలర్ మటుకి.
కాంబినేషన్ చాలా బాగుంది. షైన్ ఉందండి, చాలా మంచి షైన్ ఉంది శారీస్లో. షైనింగ్ అయితే నేను లైవ్లో చూస్తున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను అనమాట. చాలా బాగున్నాయి శారీస్. Price sir?
Price వచ్చేసరికి 7500 మ్యామ్.
7500 అంటే వర్తేనండి. ఎందుకంటారా, చూడండి చాలా మంచి పట్టు అయితే యూజ్ చేశారు. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు అంటారు కదా, ఆ పట్టు అనమాట. చాలా బాగున్నాయి శారీస్. కలర్స్ కూడా చాలా బాగా తీసుకున్నారు. పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డార్క్స్ ఉన్నాయి,
చూడండి శారీ కూడా జారిపోతుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్ ఉంటాయి మ్యామ్. శారీ ఒకటి ఆర్డర్ పెట్టండి చూడండి, కన్ఫామ్గా మీరైతే డిసప్పాయింట్ అవ్వరు.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా తీసుకున్నారండి. అన్నీ రిచ్ పళ్ళు వస్తాయి కదా సార్?
అన్నీ రిచ్ పళ్ళు వస్తాయి మేడం. రిచ్ పళ్ళు లేకపోతే ఈ శారీ అందం ఉండదు మేడం ఇది. ఎందుకంటే ఇంత కాస్ట్ పెట్టేటప్పుడు మనం రిచ్ పళ్ళు ఇవ్వకపోతే ఆ శారీ అందం ఉండదు. రిచ్ పళ్ళు, రిచ్ బార్డరు, రిచ్ బాడీ కూడా వస్తుంది మేడం. అన్నీ రిచే ఉంటుంది.
బుటీస్ అయితే మారుతూ ఉన్నాయి ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా.
కొంచెం మీనాకారి బుట్టి, కలర్ బుట్టి వస్తుందండి దీంట్లో.
వావ్! ఈ పింక్ షేడే డిఫరెంట్గా ఉంది సార్, ఇది చాలా బాగుంది. ఇది గ్రీన్ చాలా బాగుంది. కలర్స్ అన్నీ ఈ శారీ చాలా బాగుంది అని 2-3 సార్లు అని చెప్పాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట శారీస్.
మంచి స్నఫ్ కలర్ అండి,
గోల్డ్ ఫినిషింగ్ ఎంత బాగుందో శారీ.
Dark colour
pure పట్టు శారీస్ కాబట్టి మనకి రేంజ్ అయితే పడుతుందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఒక్క శారీ తెప్పించుకుని చూస్తే మీకే తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉందని చెప్పి. ఒకసారి చెక్ చేసేయండి. సార్ ఈరోజు వీడియో అంతా చాలా చాలా పెద్ద పెద్ద పట్టు చీరలు చూపించారు, చాలా కలర్ఫుల్గా చూపించారు. ఓకే బాగానే ఉంది. బట్ ఏంటంటే కొంచెం ఆఫర్లో కూడా, అంటే లాస్ట్ టైం డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా బాగా క్వైరీస్ వచ్చాయి. నాకు కూడా చాలామంది అడిగి నన్ను ఆ షాప్లో తీసుకోమంటామని అడిగి మరీ తీసుకున్నారు. మీరు చాలా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేసారు ఆఫర్లో. అట్లా రీస్టాక్ చేసినవి ఏమైనా ఉంటే చూపించండి.
ఉన్నాయి మ్యామ్. మీకు అదే ఆఫర్ కంటిన్యూ చేస్తాను నేను.
Okay.
Digital print last time చేసినవి కొత్తవి చేయించాము, ఇంకా చాలా రావాలా మావి, కొంత ప్రొడక్షన్ స్లోగా ఉంది. మీకు అదే ఆఫర్ ప్రైజు ఏదైతే 29 ఇచ్చాము మనము, ఆ 29 ఆఫరే కంటిన్యూ చేస్తూ ఈ వీడియోలో కూడా పెడుతున్నాం మేము. ఇవి కొన్ని కొత్త మోడల్స్ ఉన్నాయి, కొన్ని లాస్ట్ వీడియోలో కూడా ఉన్నాయి చూడండి.
రీస్టాక్ చేశారు అయితే.
రీస్టాక్ చేసాం మేము ఇవి.
ఓకే, 2900కి డిజిటల్ ప్రింట్ 50-50 బోర్డర్లో శారీస్.
900. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వస్తుంది
బ్లౌజ్ బాగానే ఇచ్చారు, చాలా డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్.
మీకు మ్యాచింగ్ మ్యామ్ బ్లౌజ్. శారీ ఇలా వస్తుందండి.
లైట్ రెడ్ కలర్ అండి, కొంచెం డార్క్ పడుతుంది వీడియోలో, బట్ లైట్ రెడ్ కలర్ ఇది
దీనికి బ్లౌజ్ మ్యాచింగ్ ఇలా మ్యాచ్ అయ్యేలాగా ఇలా బ్లౌజ్ బాందిని వచ్చింది.
బాగానే ఇచ్చారు.
కలర్స్ అన్ని క్విక్గా చూపిస్తున్నాను అండి ఓపెన్లో. సో ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, ఇది పళ్ళు వస్తుంది. సేమ్ ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుందండి. క్విక్గా చూసుకోండి. ఇది బాడీ అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి మా పెట్టండి అండి. దీంట్లో లాస్ట్ టైం ఎంక్వైరీస్ కూడా ఉన్నాయండి.
అన్నీ మళ్ళీ రీస్టాక్ అయినాయి, అట్లాగే కొత్తవి కూడా ఉన్నాయండి.
రీస్టాక్ అయినాయి, కొత్తవి కూడా ఉన్నాయి.
అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఓన్లీ 2900 అంటే ప్రాఫిట్ ఏం లేదండి. ఇంకా
ఏం లేదండి, క్వాలిటీ తగ్గించింది లేదు, ఏమీ లేదు. మీకు ఫినిషింగ్ కూడా బాగుంటాయండి ఇవి. మీకు మేము అసలు ఏదో ఆఫర్ ఇవ్వాలని చేస్తాం తప్పితే దీంట్లో మాకు మార్జిన్ ఏమి ఉండదండి.
ఓన్లీ కస్టమర్స్కి మరింత దగ్గర అవ్వాలి, మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అండి.
మా స్టోర్ మీకు బయట తెలుసు కదా మ్యామ్ ఇవి ఎంతెంత అమ్ముతున్నారు చూడండి.
చక్కగా అవైల్ చేసుకోండి.
మీకు మీరు చూస్తున్నారు కదా క్వాలిటీ చూడండి, మీకు ఎక్కడ కాంప్రమైజ్ ఏం లేదు దీంట్లో.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
ప్రింట్ కూడా డెప్త్ కూడా చాలా నీట్గా ఉందండి. చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. 50-50 బోర్డర్లో ఈ రేంజ్కి మనకి ఈ క్వాలిటీలో శారీస్ అయితే రావు. బట్ చూడండి ఎంత బాగున్నాయో. థీమ్ వర్క్ శారీస్ ఉన్నాయి, జంగల్ థీమ్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ ఏ శారీకి ఆ శారీ అనండి. దీనికి బ్లౌజ్ హైలైట్ అనమాట.
బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ శారీలో వస్తుంది. ఇది స్క్రీన్ షాట్ అయిపోద్ది ఇది.
సో మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి.